Hi all, office wear frocks collections వచ్చేసాయండి. ఈ సమ్మర్ స్పెషల్ కాటన్స్లో మీకు ఇక్కత్ కాటన్, కలంకారీ కాటన్లో different neck patterns and sleeves తోటి మంచి మిడ్ లెంత్ ఫ్రాక్స్ అనమాట. మంచి ఫ్రిల్ డిజైన్స్ ఉన్నవి 1100 నుంచి 1750 ఆ రేంజ్ వరకు మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ని సోర్స్ చేస్తారు మ్యానుఫ్యాక్చరర్ నుంచి. భారతి గారండి మ్యానుఫ్యాక్చరర్ అనమాట. వస్త్ర బొటిక్ అనేసి మీకు ఆన్లైన్ బొటిక్ అండి. చాలామంది యూఎస్, యూకే వాళ్ళు కూడా తన దగ్గర స్టిచ్చింగ్ చేయించి తీసుకుంటూ ఉంటారు. ఈసారి ఏంటంటే మనకి 20% డిస్కౌంట్ పెట్టారండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీడియం టు XXL, XXXL సైజెస్లో కూడా ఉంటాయి. మీకు ప్లస్ సైజెస్లో కావాలన్నా మేకింగ్ అనేది చేయిస్తారండి. ఏ సైజ్కి ఆ సైజ్ ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తనకి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చానండి ఇప్పటి వరకు. Very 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 trusted. ఈ వీడియో కూడా గివ్ అవే ఉంటుంది. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం.
డార్క్ ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. మనం ఇక్కడ చేయి పెట్టి కూడా చూడండి, మీకు ఎంత బాగుందో. క్లాత్ అయితే మంచి క్లాత్ అండి, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి స్క్వైర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వైర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వచ్చి ఇక్కడ విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. ఇది ఫుల్ గేరా అనేది వస్తుంది చూడండి. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. అది మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కలర్ వచ్చి బేబీ పింక్. ఇక్కడ క్వాలిటీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL, length వచ్చి 47 అనేది ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చి 1450. కానీ ఫస్ట్ మనకి యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. విత్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1450 అండి. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకి రౌండ్ నెక్ అనేది వచ్చి ఇక్కడ కింద వచ్చి మనకి రెడ్ అనేది వేవ్స్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చి మనకి సేమ్ అనేది స్టిచ్చింగ్ చేసాము మొగ్గల్ని. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి బాహుబలి హ్యాండ్స్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ లుక్ వైజ్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దాని లైనింగ్ అనేది లేదు. లైనింగ్ స్టిచ్చింగ్ చేయాలంటే వేరే కాస్ట్ ఉంటుంది. ఇక ఈ ఫ్రాక్స్ అన్నీ వితౌట్ లైనింగ్. మనకి లీవ్స్ డిజైన్ అనేది వస్తుంది బ్లాక్. ఇది వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1250. యాష్ కలర్ వస్తుంది మనకి. ఇక్కడ ఫేస్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో మనకి రౌండ్ నెక్ వచ్చి ఇట్లా వచ్చి మనకి మొగ్గల్లాగా అనేది బ్లాక్ కలర్, దీనికి బ్లాక్ అనేది ఆపోజిట్ కలర్ అనేది వేస్తాము. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడైతే ఎలాస్టిక్ అనేది ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇది వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా ఓన్లీ 1450. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది.
ఇక్కత్ డార్క్ గ్రీన్ కలర్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో ఇట్లా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ వి షేప్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇట్లా బఫ్ వచ్చి వి షేప్ వచ్చి హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. కింద మనకు వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. XXL కాబట్టి సైజ్ వచ్చి 1250. బ్యాక్ వచ్చి మనకి వీ నెక్ అనేది వస్తుంది. వీ నెక్ దగ్గర పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. ఫ్రంట్లో యోక్ పార్ట్లో కూడా పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. ఇక్కడ మనకి పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా మనకి హ్యాండ్స్ దగ్గర మళ్ళీ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100. టమాటా రెడ్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది. హ్యాండ్స్ ఇలా వస్తుంది, పఫ్ లాగా వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150. ఇది వచ్చి సీ గ్రీన్ అండి. వేవ్స్ డిజైన్ వస్తుంది. Front and back square neck అనేది వస్తుంది. 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. కింద మనకు వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. XXL కాబట్టి ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100. కలర్ వస్తుంది. మనకి హ్యాండ్స్ అనేది ఇలా షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ వచ్చి మనకు XXXL వస్తుంది. కింద 3 ఫ్రిల్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550, 15% డిస్కౌంట్. బ్లాక్ కలర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇది. మనకి ఫ్రంట్లో యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి హార్ట్ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ హార్ట్ షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. మనకి క్లాత్ చాలా లేసుగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. అవుట్ ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది. ఇది వచ్చి 3 లేయర్స్ వస్తుంది. విత్ లైనింగ్ అనేది మనం ప్రొవైడ్ చేసాము. దీని కాస్ట్ వచ్చి 1750, 15% డిస్కౌంట్. పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ వచ్చి మనకి కొంచెం ట్రయాంగిల్ షేప్లో మొగ్గలు మాదిరిగా వస్తాయండి. మీకు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ అలానే డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి XL, length వచ్చి మనకి 48 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 999. ఫ్రంట్లో వచ్చి మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ అండి. ఈ రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ చూడండి, ఇది డిఫరెంట్గా మొగ్గలు అనేది వస్తాయి. ఇక్కడ హ్యాండ్స్ అనేది మనకి హ్యాండ్స్ వచ్చి మనకి కొంచెం పఫ్ హ్యాండ్స్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి XL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100.
డిజైన్ బ్లూ కలర్ వస్తుంది లైట్గా. మనకి యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వచ్చి ఇలా మొగ్గల మాదిరిగా వైట్ క్లాత్తోనే ఇచ్చినాము. ఇక్కడ చూడండి, ఇది ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇచ్చినాము చూడండి. హ్యాండ్స్ అనేది చాలా బాగుంది లుక్ వైజ్. ఇది ఒక మోడల్ అనేది స్టిచ్చింగ్ చేసాము. దీని కాస్ట్ వచ్చి మనకి సైజ్ వచ్చి XXL, cost వచ్చి 1100. ఇది వచ్చి మనకి ఇక్కత్తులోనే వి షేప్ అనేది వస్తుంది. Front and back with collar neck అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి సైజ్ వచ్చి XXL, 3 frills అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1550. బ్యాక్ అనేది స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL, 3 frills ఇలా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1550. కలర్ అండి. ఫ్రంట్లో మనకు వీ నెక్ అనేది వస్తుంది. వీ నెక్ వచ్చి ఇక్కడ కొంచెం సమోసా డిజైన్ అంటారు, మొగ్గల్లాగా వస్తుంది వి షేప్లో. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ మళ్ళీ అటాచ్ చేసాము కొంచెం క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. ఇది వచ్చి సైజ్ వచ్చి XL, length వచ్చి మనకి 48 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100. వేవ్స్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్లో ఓపెన్ బటన్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి 2 పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ సైజ్ వచ్చి XL, in cost వచ్చి కింద అనేది ఒక జిగ్జాగ్ ఫ్రిల్ అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100 అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఎలాస్టిక్ ఉండదు, మామూలు స్టిచ్చింగ్ ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇది సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. కాస్ట్ వచ్చి 1250 అండి. జాముని పింక్ కలర్ అనేది వస్తుంది. ఓవరాల్గా మనకు డిజైన్ అనేది వస్తుంది. మన హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL, in cost వచ్చి లెంత్ వచ్చి 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1200. And back V shape అనేది వస్తుంది. వి షేప్ దగ్గర ఫ్రంట్ యోక్ పార్ట్లో పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకు ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఇది XXL, ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. లైనింగ్ అనేది ఉండదు. లైనింగ్ కావాలంటే మెసేజ్ చేయండి. విత్ లైనింగ్ అయితే కూడా స్టిచ్చింగ్ చేయిస్తాము. ఇక్కత్ అండి, ఇది మెరూన్ అండ్ యాష్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ అనేది వచ్చి ఇక్కడ కొంచెం వి షేప్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తాయి. సైజ్ వచ్చి ఇది XXL, 3 frills వస్తుంది. కాస్ట్ వచ్చి 1550.
వైట్ కలర్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి XXL. మనకి 3 ఫ్రిల్స్ అనేది ఉంటుంది. ఫుల్ లెంత్ ఉంటుంది, మనకి ఫుల్ గోల్ ఉంటుంది. ఇంకా కాస్ట్ కూడా 1550. షేప్స్ డిజైన్ అనేది వస్తుంది ఇక్కత్లోనే. ఇక్కడ వచ్చి మనకి బోట్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ బొబెల్ షేప్ అనేది వస్తుంది ఫ్రంట్లోనే. బ్యాక్ సైడ్ మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా మీకు అలానే బొబెల్ షేప్ అనేది వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే కుట్టించామండి ఈసారి అయితే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకి టూ సైడ్స్ ఇట్లా బొబెల్ షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100. ఇది అకోబా డిజైన్, పర్పుల్ కలర్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి XXL with lining అనేది ఉంటుంది. కాస్ట్ మాత్రం 1750. స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ బటన్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇంకా కాస్ట్ వచ్చి ఓన్లీ 999. నావీ బ్లూ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఒక పాట్ నెక్ వచ్చి విత్ డాజిల్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి 6 ఇంచెస్లో పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇంకా కాస్ట్ వచ్చి 999. Dark bottle green, front and back వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి 6 ఇంచెస్ వస్తుంది, విత్ ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఇది XL. మనకి దీనికి ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 999, 2 get 1 free. ఇది వచ్చి డార్క్ బ్రౌన్ కలర్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మన స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ బటన్స్ వస్తాయి ఒక పార్ట్లో. హ్యాండ్స్ వచ్చి ఇట్లా షార్ట్ పఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి మనకి 4 ఇంచెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చి ఎం సైజు. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి ఓన్లీ 999. యోక్ పార్ట్లో వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బెలూన్ హ్యాండ్స్ లాగా వస్తుంది. ఫ్రంట్లో వచ్చి 2 జోబీస్ వస్తాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. And cost వచ్చి 1750, 10% డిస్కౌంట్. ఇది వచ్చి మనకి ఇక్కత్లోనే రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఫ్రంట్లో విత్ బటన్స్ అనేది వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ మనకు ఓవెల్ షేప్ వచ్చి ఇక్కడ వచ్చి మనకు కింద ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 999. ఇక అది బాతిక్ ప్రింట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం కాస్ట్ ఎక్కువ. మనకి ఇక్కడ రౌండ్ వస్తుంది. మనకి వీ నెక్ అనేది వచ్చి ఇక్కడ పోల్ట్రీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకు స్లీవ్స్ ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ లాగా వస్తుంది. ఇది డిజైన్ బాగుంటుంది, ప్యూర్ కాటను. ఈ ఫ్రాక్ వచ్చి మనకి XXL, length వచ్చి మనకు 47 ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చి 1250. హ్యాండ్లూమ్స్ అండి. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి ట్రయాంగిల్ షేప్ వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. 3 layers with cotton lining ఉంటుంది. 1750, 10% డిస్కౌంట్. వచ్చి మనకి ఇక్కతే అండి. మంచి కొంచెం మంచి డార్క్ ఆనియన్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకు వి షేప్ వచ్చి పైపింగ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇది వచ్చి డిఫరెంట్గా వస్తాయి. దీన్ని జోబీ హ్యాండ్స్ అని కూడా అంటారు. మళ్ళీ ఇది వచ్చి మనకి XXL. ఇంకా కాస్ట్ మాత్రం 1150, 10% డిస్కౌంట్ అనేది వస్తుంది. వి షేప్ వచ్చి ఇక్కడ మనకు బ్లౌజ్కి కుచ్చు లాగా వస్తుంది. అట్లా వి షేప్ దగ్గర మనకి యోక్ పార్ట్లో కుచ్చు టైప్ వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా 999. ఇది వచ్చి XL, length వచ్చి 50 ఉంటుంది. 10% డిస్కౌంట్. డార్క్ పింక్ కలర్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చి బోట్ నెక్ వచ్చి ఇక్కడ వచ్చి మనకు ట్రయాంగిల్ షేప్ స్క్వేర్ నెక్ లాగా వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అలాగానే మనకి డైమండ్ షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 50 ఉంటుంది. కాస్ట్ వచ్చి మనకి 999.
Welcome back to Vastra Boutique అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. ఇది వచ్చి ఇక్కత్ అండి. సమ్మర్కి ప్యూర్ కాటను. మనకు వచ్చి front and back square neck వస్తుంది. అక్కడ బఫ్ హ్యాండ్స్ వచ్చి కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ వస్తుంది. సైజ్ వచ్చి XL, cost వచ్చి 1100.
రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ చుట్టూ నెక్ చుట్టూ మొగ్గల్లాగా వస్తాయి. మళ్ళీ వెనకాల వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి మొగ్గల్లాగా వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL, దీని కాస్ట్ వచ్చి 999, లెంత్ వచ్చి 50 ఉంటుంది.